సో హాయ్ హలో నమస్తే, welcome to it's me trader ఛానల్కి. అండ్ ఈరోజు మార్కెట్ చూసుకుంటే మనకి సెల్ సైడ్ అయితే వ్యూ అయితే కనిపించింది. సో సెల్ సైడ్ వ్యూ కనిపించింది and sell side previous day యొక్క లో ఎప్పుడైతే బ్రేక్ అయిందో మార్కెట్ ఫాలో అవుతుందని అనిపించింది. కానీ నేనైతే అంటే ప్రీవియస్ డే యొక్క లో బ్రేక్ అవ్వకముందే క్యాండిల్స్ చూసి నేనైతే ప్రీవియస్ డే యొక్క లో కింద అయితే పైన ఎంట్రీ అయితే తీసుకున్నాను సెల్ సైడ్. సో అక్కడి నుంచి మార్కెట్ అనేది ఒక ఎయిటీన్ పాయింట్స్ వరకు మనకి ప్రాఫిట్ అయితే ఇచ్చింది. Twenty five thousand five fifty twenty five thousand five hundred put option అయితే నేనైతే బై చేయడం జరిగింది. సో పుట్ ఆప్షన్ బై చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ పాయింట్స్ అయితే నేను టార్గెట్ అయితే స్టాప్ లాస్ అయితే పెట్టుకున్నాను. అండ్ ట్వంటీ ఫైవ్ పాయింట్స్ అయితే స్టా టార్గెట్ పెట్టుకున్నప్పటికీ ఇలాగా సో మార్కెట్ మనకి ఎయిటీన్ పాయింట్స్ వరకు టార్గెట్ ఇచ్చి అక్కడి నుంచి మార్కెట్ అనేది రివర్స్ అయింది. ఫస్ట్ రివర్సల్కి మనకి మళ్ళీ మార్కెట్ అనేది అప్ సైడ్ వెళ్ళడంతో ఒక పాజిటివ్ సైడ్ ఉన్నాను, మార్కెట్ మనకి టార్గెట్ అనేది హిట్ అవుతుందని. అండ్ సెకండ్ టైంలో మార్కెట్ అనేది ఫాలో అవడంతో మన స్టాప్ లాస్ అయితే హిట్ అయింది ఇక్కడ. సో హిట్ అయిన తర్వాత నా వ్యూ అయితే సెల్ సైడ్ ఉంది కాబట్టి సో నెక్స్ట్ ట్రేడ్ ఒకవేళ దొరికితే సెల్ సైడ్ ఎంట్రీ తీసుకుందామని చెప్పి ప్లాన్ చేశాను. సో మళ్ళీ మార్కెట్ అనేది ఒక గ్రీన్ కలర్ మూవ్ ఇచ్చి ఒక రెండు గంటలతో మళ్ళీ ఫాలో అవడంతో ఈ లెవెల్లో నేను ఈ లెవెల్లో మళ్ళీ ఎంట్రీ తీసుకున్నాను. సో ఎంట్రీ తీసుకున్న తర్వాత మార్కెట్ అనేది నా టూ సిక్స్టీన్ హండ్రెడ్ లాస్ ఏదైతే ఉందో లాస్ అనేది రికవర్ అయ్యి మళ్ళీ మనకి ఒక ఎయిట్ హండ్రెడ్ ప్రాఫిట్ చూపించింది. సో ఇక్కడ నేను ఒక ఫియర్ అనేది వచ్చి నేను స్టాప్ లాస్ అనేది టార్గెట్ అనేది తీసుకోకుండా మార్కెట్లో నుంచి ఎగ్జిట్ అయితే అయిపోయాను అనమాట. సో మళ్ళీ ఎక్కడ లాస్ వస్తే ఆ సిక్స్టీన్ హండ్రెడ్కి ఇంకొక థౌజండ్ రూపీస్ అలా లాస్ వస్తుందేమో అన్న డౌట్తో భయంతో నేనైతే స్టాప్ లాస్ టార్గెట్ అయితే తీసుకోలేకపోయాను. సో ఈరోజు ప్రాఫిట్ వచ్చినప్పటికీ అది నా సక్సెస్ ట్రేడ్ అనేది సక్సెస్ అనేది విన్ విన్నింగ్ దాంట్లో అయితే తీసుకోలేకపోతున్నాను. ఎందుకంటే మనం టార్గెట్ వరకు హోల్డ్ చేయలేకపోయాము. సో ఫస్ట్ ట్రేడ్ ఎప్పుడైతే లాస్ వచ్చిందో ఆ లాస్తో కొంచెం ఫియర్ అనేది ఏర్పడింది. సో సెకండ్ టైం అది కూడా లాట్ సైజ్ కూడా నేను ఈరోజు ఎక్స్పైరీ కాబట్టి నిఫ్టీ సింగిల్ లాట్తో కాకుండా డబుల్ లాట్తో అయితే ట్రేడ్ అయితే చేశాను. సో దానివల్ల నేను స్టాప్ లాస్ అనేది ఎక్కువ పెట్టలేకపోయాను. అందుకే ఒక ట్వంటీ పాయింట్స్ పెట్టాల్సిన ప్లేస్లో ఫిఫ్టీన్ పాయింట్స్ పెట్టాను. అది ట్వంటీ పాయింట్స్ వరకు వచ్చి మార్కెట్ మళ్ళీ రివర్స్ అయితే వెళ్ళింది. సో దానివల్ల నేను ఫస్ట్ ట్రేడ్ అయితే లాస్ అయ్యాను. అండ్ సెకండ్ ట్రేడ్లో సక్సెస్ అయినప్పటికీ ఆ సిక్స్టీన్ హండ్రెడ్ ఏదైతే ఉందో ఆ లాస్ని ఏమంటారు, ఆ లాస్ రికవరీ కాగా ఒక ఎయిట్ హండ్రెడ్ ప్రాఫిట్ అయితే వచ్చింది. సో ఇది డే ఫోర్ యొక్క మన ట్రేడింగ్ ట్రేడింగ్ స్ట్రాటజీ అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోద్దు.